నమస్కారం. ప్రతి సంవత్సరం స్కూల్ ఫీజుల విషయంలో తల్లిదండ్రులకు, కార్పొరేట్ స్కూళ్లకు మధ్య ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది కదా. వేలాది కుటుంబాలపై ప్రభావం చూపుతున్న ఈ సమస్య గురించి ఈరోజు మనం కొంచెం లోతుగా చర్చిద్దాం. అయితే అసలు విషయంలోకి వెళ్లే ముందు ఒక్క ప్రశ్న. అసలు చదువు అనేది ఒక సర్వీసా లేక లాభం కోసం చేసే బిజినెస్సా? సింపుల్గా అనిపించిన ఈ ఒక్క క్వశ్చన్ చుట్టూనే ఈ మొత్తం డిస్కషన్ తిరుగుతుందనమాట. సరే, ఇక అసలు సమస్యలోకి వెళ్దాం. ఫస్ట్, ఈ ఫీజుల భారం ప్రతి సంవత్సరం ఎలా పెరిగిపోతుందో ఒకసారి చూద్దాం. చూడండి, ఇదేదో ఒక్కసారి వచ్చిపోయే సమస్య కాదు. ప్రతి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఈ ఫీజుల పెంపు అనేది ఫ్యామిలీస్కి ఒక పెద్ద టెన్షన్ అయిపోతోంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదొక కామన్ ట్రెండ్లాగా మారిపోయింది. ఒక్కసారి ఆలోచించండి, ఏకంగా పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం ప్రతి ఏటా ఫీజులు ఇంత పెరుగుతున్నాయంటే మాటలా? చాలా కుటుంబాల నెలవారీ బడ్జెట్ మొత్తం తలకిందులైపోతుంది కదా. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. మన చట్టాల ప్రకారం ఎడ్యుకేషన్ అనేది ఒక నాన్ ప్రాఫిట్ సెక్టర్, అంటే లాభాపేక్ష ఉండకూడదు. కానీ ఈ ఫీజుల పెంపులు చూస్తుంటే దానికి పూర్తి ఆపోజిట్గా ఉంది. అల్టిమేట్గా దీని దెబ్బ ఎక్కువగా పడేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ పైనే. అయితే కథ ఎక్కడా ట్యూషన్ ఫీజుతోనే అయిపోలేదు. దానిపైన వేసే అదనపు ఖర్చులు కూడా ఉన్నాయి. ఆ దోపిడీ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలా స్కూల్స్ ఏం చేస్తాయంటే యూనిఫామ్స్ గానీ బుక్స్ కానీ బయట ఎక్కడైనా కొనడానికి ఒప్పుకోవు. వాళ్ళు చెప్పిన షాప్లోనే వాళ్ళు చెప్పిన రేటుకే కొనాలి. ఇదొక రకంగా మొనోపోలీ క్రియేట్ చేసినట్టే కదా. ఈ విధంగా ప్రతి ఫ్యామిలీ మీద సంవత్సరానికి సుమారుగా పదివేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఎక్స్ట్రా బర్డెన్ పడుతోంది. గుర్తుంచుకోండి, ఇది ట్యూషన్ ఫీజు కాకుండా అదనం. ఇది అస్సలు చిన్న అమౌంట్ కాదు. సో కంటిన్యూస్గా పడుతున్న ఈ ఫైనాన్షియల్ ప్రెషర్తో పేరెంట్స్ ఇక సైలెంట్గా ఉండటం లేదు. వాళ్ళు తిరగబడుతున్నారు. మరి వాళ్ల పోరాటం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఈ ఫైట్లో టెక్నాలజీ ఒక కీ రోల్ ప్లే చేస్తోంది. వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ పేజీల ద్వారా పేరెంట్స్ అందరూ ఒకటవుతున్నారు. తమ ప్రాబ్లమ్స్ని, తమ వాయిస్ని చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నారు. స్కూల్ ఫీజ్ లూట్ ఈ హ్యాష్ ట్యాగ్ వాళ్ల డిజిటల్ స్లోగన్ అయిపోయింది. వాళ్ల బాధ, కోపం అన్నీ దీంట్లో కనిపిస్తున్నాయి. దీనివల్ల ఈ ఇష్యూ మీద చాలామందికి అవగాహన కూడా పెరుగుతోంది. సోషల్ మీడియాలో వినిపిస్తున్న మాటల్లో ఇదొకటి. చదువుని ఒక రైట్లా కాకుండా ఒక బర్డెన్లా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది అని ఇది చాలా క్లియర్గా చెప్తుంది. ఈ మాటల్లోని ఎమోషన్ చూడండి. పేరెంట్స్ ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో అర్థమవుతోంది. వాళ్ళు జస్ట్ ఫీజులు కడుతున్నామని అనుకోవట్లేదు, మమ్మల్ని దోచుకుంటున్నారు అనే ఫీలింగ్లో ఉన్నా.
ఈ కోపం, ఈ ఆందోళన కేవలం ఆన్లైన్తో ఆగిపోలేదు. ఇప్పుడు రోడ్ల మీదకు వచ్చింది. చాలా సిటీస్లో పేరెంట్స్ స్కూల్ గేట్ల ముందు డైరెక్ట్గా నిరసనలు చేస్తున్నారు. దీన్ని బట్టి ప్రాబ్లం ఎంత సీరియస్గా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ప్రాబ్లం ఏంటో చూసాం, దానికి రియాక్షన్ ఎలా ఉందో కూడా చూసాం. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ముందుకు వెళ్ళడానికి ఉన్న దారులేంటో ఇప్పుడు ఒకసారి అనలైజ్ చేద్దాం. ఈ కాన్ఫ్లిక్ట్ని మనం చూస్తే రెండు వైపులా వాదనలు చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఒకవైపు కార్పొరేట్ స్కూల్స్, వాళ్ళకి ప్రాఫిట్స్, రెవెన్యూ ముఖ్యం. మరోవైపు పేరెంట్స్ పిల్లల భవిష్యత్తు కోసం ఎంతైనా త్యాగం చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ ఈ సిస్టమ్ వల్ల సమాజంలో తేడాలు పెరిగిపోతున్నాయని బాధపడుతున్నారు. ఇలా రెండు పక్షాలు తమ వాదనలకే కట్టుబడి ఉంటే ఎలా? ఈ డెడ్లాక్ని బ్రేక్ చేయడానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి? కొన్ని ప్రపోజ్డ్ సొల్యూషన్స్ ఏంటో చూద్దాం. కొన్ని ప్రాక్టికల్ సొల్యూషన్స్ ఇక్కడున్నాయి. మొదటిది, గవర్నమెంట్ ఒక ఫీ రివ్యూ కమిటీని ఏర్పాటు చేయాలి. రెండోది, ఫీజుల విషయంలో పూర్తి ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఇక మూడోది, బుక్స్, యూనిఫామ్స్ విషయంలో మొనోపలీని తగ్గించి పేరెంట్స్కి ఆప్షన్స్ ఇవ్వాలి. ఇలా చేస్తే పేరెంట్స్పై భారం తగ్గటంతో పాటు సిస్టంలో అకౌంటబిలిటీ కూడా పెరుగుతుంది. కానీ అసలైన ప్రశ్నొకటి మిగిలింది. ఈ పరిష్కారాలు సరిపోతాయా? ఇంత లోతుగా పాతుకుపోయిన ఈ సమస్యను ఇవి పూర్తిగా తీర్చగలవా? లేదంటే ఎడ్యుకేషన్ని ఒక బిజినెస్లా మార్చే ఈ ట్రెండ్ని ఆపడానికి ఇంకా పెద్ద మార్పులు ఏవైనా తీసుకురావాలా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.